హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా చూపిస్తున్నటువంటి ఈ పాలను వారంలో 3 రోజులు త్రాగినట్లయితే ఎన్నో సంవత్సరాలుగా వేధిస్తున్న దీర్ఘకాల అన్ని రకాల ఒళ్ళు నొప్పులు ఎంతో సులువుగా తగ్గిపోతాయి. అంతేకాదు శరీరం కాంతివంతంగా తయారవుతుంది. దీనిగాను మీరు స్టవ్ పైన ఒక బౌల్ పెట్టి దాంట్లో ఒక చిన్న గ్లాసు పాలను పోసి అందులోనే ఒక హాఫ్ గ్లాసు నీళ్ళను కూడా పోసి ఇందులోకి కాస్తంత ఒక చిన్న ముక్క దాసిన చెక్కను వేసి అందులో ఒక 2 లవంగాలను వేసి మరియు ఒక 2 ఇలాచీలను వేసి ఒక పావు టీ స్పూన్ మోతాదు వరకు పసుపు చూర్ణాన్ని వేసి బాగా మరిగించి దించి వడపోసుకొని వారంలో 3 సార్లు ఇలా పాలను త్రాగినట్లయితే నేను మీకు ముందుగా చెప్పినట్టుగా అన్ని రకాల వాత నొప్పులు అతి కొద్ది రోజుల్లోనే తగ్గిపోతాయి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.